హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు స్వీట్ షాప్లో లాగా క్రంచీగా, టేస్టీగా, ఈజీగా గవ్వలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ముందుగా ఈ గవ్వలు ప్రిపరేషన్ కోసం నేను మైదా పిండి సగం, గోధుమ పిండి సగం తీసుకున్నానండి. మీకు కావాలంటే మొత్తం మైదా పిండి అయినా తీసుకోవచ్చు, లేదంటే మొత్తంగా గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నేను ఒక కప్పు మైదా పిండి, అలాగే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఇది పిండి మొత్తం కలిపి హాఫ్ కేజీ. అలాగే పావు కప్పు బొంబాయి రవ్వ కూడా వేసుకోవాలి. అందులోకి కొద్దిగా ఉప్పు, అలాగే చిటికెడంతా సోడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని ఈ పిండినంతటిని బాగా కలుపుకోవాలి. పిండి కలుపుకుంటే ఈ విధంగా ఉండలాగా రావాలండి. లేదంటే ఇంకొక స్పూను నెయ్యి వేసుకొని కలుపుకోండి. నెయ్యి ప్లేస్లో బటర్ అయినా లేదంటే డాల్డా అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 15 నుంచి 20 నిమిషాల పాటు పిండిని నాననిద్దాం. పిండి బాగా నానిపోయింది. ఇప్పుడు ఇంకొక 5 నిమిషాల పాటు పిండిని కలుపుకోవాలి. పిండిని కలుపుకున్న తర్వాత ఈ పిండి నుంచి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే కనుక ఇస్తే చాలా సరదాగా పిండి ముద్దల్ని చేస్తారు. మరీ రౌండ్గా రావాల్సిన అవసరం ఏమి లేదండి. నేను పిండిని అంతటిని ఈ విధంగా ఉండలుగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు గవ్వల చెక్క ఉంటుంది కదా, దానికి కొంచెం నెయ్యి రాసి ఒక్కొక్క ఉండని తీసి ఈ విధంగా గవ్వని చేసుకోవాలండి. చివరి వరకు వేలుతోటి గవ్వని కొంచెం ప్రెస్ చేసి ఒత్తండి, అప్పుడే పల్చగా వస్తుందండి, లేదంటే మందంగా ఉంటుంది. మీ దగ్గర కనుక గవ్వలు చేసే చెక్క లేకపోతే మనం ఈ స్టెయినర్ సహాయంతో కూడా గవ్వల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా గవ్వను చేసుకోవచ్చు.
ఫాస్ట్గా అయిపోవాలంటే కనుక చెక్కతోటైతే ఫాస్ట్గా చేసుకోవచ్చండి. ఈ విధంగా ఉండలన్నిటిని నేను గవ్వలు చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకున్న తర్వాత గవ్వల్ని వేసుకోవాలండి. గవ్వలన్నిటినీ కూడా మీడియం ఫ్లేమ్ మీదే బాగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టవద్దు. హై ఫ్లేమ్ పెడితే పైన కలర్ వస్తుంది కానీ లోపల బాగా కుక్ అవ్వండి, మెత్తగా ఉంటాయి గవ్వలు. బాగా క్రంచీగా రావాలంటే మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేసుకోవాలి. అలాగే గవ్వలు వేసిన వెంటనే గెంటెతో కదపొద్దండి. ఒక్క నిమిషం పాటు వదిలేసి తర్వాత గెంటెతో కదిలించండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు అదే ఆయిల్లో మిగిలిన గవ్వలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్ మీదే ఉంచుకోండి. ఈ విధంగా గవ్వలన్నిటినీ ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి గిన్నె తీసుకోండి. అందులోకి హాఫ్ కేజీ బెల్లం వేసుకోవాలి. ఎంతైతే పిండి తీసుకుంటామో అంత బెల్లం వేసుకోవాలి. ఆ బెల్లంలోకి చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోండి. ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. వాటర్ పోసి బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. నేను హాఫ్ కేజీ పిండి తీసుకున్నాను కాబట్టి హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. బెల్లం ఎక్కువ ఏమీ పాకం రావాల్సిన అవసరం లేదు. జస్ట్ తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత ఇందులోకి ఒక స్పూను యాలకుల పొడి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం వేయించి పెట్టుకున్న గవ్వలన్నిటినీ ఈ బెల్లం పాకంలో వేసి బాగా కలుపుకోవాలి. పాకమంతా గవ్వలకి పట్టేలాగా కలుపుకోవాలండి. అందుకే వెడల్పాటి గిన్నె అయితే గవ్వలన్నీ బాగా కలపడానికి ఈజీగా ఉంటుంది.
ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ఉన్నప్పుడు ఇంకా కలపడం ఆపేయండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు పక్కన పెడితే బాగా డ్రై అయిపోతాయండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక్కొక్కటిగా గవ్వను తీసి పక్కన పెట్టుకుందాం. అంతే అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు గవ్వలు. బెల్లం కూడా చూసారా, పైన లేయర్ లాగా ఫామ్ అయింది. మీకు ఇలా లేయర్ వద్దనుకుంటే ఒక 100 గ్రామ్స్ వరకు బెల్లం తగ్గించుకోండి. మాకు ఇలా ఉంటేనే ఇష్టం, అందుకే హాఫ్ కేజీ పిండికి హాఫ్ కేజీ బెల్లం వేసుకున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.